Hi friends, welcome to my channel. Union Public Service Commission నుండి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా అఫీషియల్గా ఇచ్చారనమాట. దీనికి మనకి శాలరీ మీకు చేరగానే వన్ ల్యాక్ ఉంటుందన్నమాట పర్ మంత్. ప్లస్ మీకు హౌస్ రెంట్ అలవెన్స్ కూడా ఇస్తారు. ఏపీ, తెలంగాణ మేల్, ఫీమేల్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. And three hundred fifty seven పోస్టులకు ఇస్తున్నారు మొత్తం. అండ్ ఇంకోటి ఏంటంటే మన సొంత రాష్ట్రంలోనే జాబ్ పొందే అవకాశాన్ని ఇస్తున్నారు కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాం. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుండి అధికారికంగా మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఎవరికి అంటే అసిస్టెంట్ కమాండెంట్స్ అన్నమాట. ఈ పోస్టులకి రిలీజ్ చేస్తున్నారు. దీనికి official website W W W dot U P S C dot G O V dot in. మనం ఏదైతే వచ్చామో సేమ్ వెబ్సైట్ అండి. ఇది మీరు ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. U P S C online dot G O V dot in ఇందులోకి వెళ్ళి ఫస్ట్ మీరు రిజిస్టర్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకొని రీలాగిన్ చేస్తే మీకు అప్లికేషన్ ఫామ్ వస్తుందన్నమాట. దాని ద్వారా అప్లై చేయాల్సి ఉంటుంది. నెంబర్ ఆఫ్ పోస్టులు చూడండి, three hundred and fifty seven పోస్టులు ఉన్నాయి. అందులో కూడా మీకు B S F, C R F, C I S F, I T B P, S S C, S S B ఈ డిపార్ట్మెంట్స్లో ఇక్కడ పైన ఇచ్చారు చూడండి. దీనికి abbreviations Border Security Force, Central Reserve Police Force, Central Industrial Security Force, Indo Tibetan Border Force, Indo Tibetan Border Police and Sashastra Seema Bal. So ఇలా వివిధ రకాల ఫోర్సెస్లో మీకు ఇస్తున్నారనమాట. స్ప్లిట్టింగ్ అనేది ఇక్కడ ఉంది, క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. టోటల్ మీకు త్రీ ఫిఫ్టీ సెవెన్ ఇస్తున్నారండి. ఎగ్జామినేషన్ సెంటర్స్ చూడండి ఏమేమి ఉన్నాయో. మనకి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తెలుగు రాష్ట్రాల వాళ్ళకు కూడా మనకి సెంటర్స్ ఉన్నాయి. తెలంగాణ వాళ్ళకి హైదరాబాద్లో ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి తిరుపతి ఉంది, విశాఖపట్నం ఉంది. సో మనకి ఎగ్జామ్ కూడా మన సొంత రాష్ట్రంలో రాసుకోవచ్చు. ఎలిజిబిలిటీ ఏంటో చూద్దాము. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే మినిమం ట్వంటీ ఇయర్స్ ఉండాలి. మ్యాక్సిమం మీకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు జనరల్ వాళ్ళు. ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది. ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. ఎగ్జామినేషన్ ఫీజు ఎంత ఉంటుందంటే female candidates, S C and S T వాళ్ళకి ఎలాంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. రిమైనింగ్ వాళ్ళందరూ కూడా టూ హండ్రెడ్ రూపీస్ పే చేస్తే చాలు. మీకు అప్లికేషన్ క్లోజింగ్ డేట్ వచ్చేసి మీకు ట్వంటీ ఫిఫ్త్ మార్చ్ వరకు టైం ఉందండి. పేమెంట్ చేయడానికి కూడా అదే డేట్ అనమాట. సో ఆ లోపు మనం అప్లై చేసేసుకోవాలి ఆన్లైన్లో. ఎలా అప్లై చేసుకోవాలి ఇక్కడ ప్రాసెస్ అంతా క్లియర్గా ఇస్తున్నారు. ఒకసారి అప్లై చేసే ముందు ఇదంతా చదువుకోండి, ఈజీ అవుతుంది మీకు. U P S C online dot G O V dot in ఈ వెబ్సైట్కి వెళ్తే ఈ విధంగా వస్తుందన్నమాట. ఇక్కడ మీరు one time registration for examination అని ఉంది కదా, ఇది క్లిక్ చేయాలి. ఇది క్లిక్ చేస్తే ఫస్ట్ ఫస్ట్ రిజిస్ట్రేషన్ కావాలి కాబట్టి మీకు ఇక్కడ న్యూ రిజిస్ట్రేషన్ అని క్లిక్ చేసి ఈ ఫామ్ అంతా ఫిలప్ చేయండి. ఈ ఫామ్ ఫిలప్ చేసిన తర్వాత సబ్మిట్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. తర్వాత మీరు లాగిన్ చేయాలి. మళ్ళీ లాగిన్ అని ఉంది కదా, లాగిన్ అని చెప్పి మీరు ఐడి, పాస్వర్డ్ ఇవన్నీ ఇచ్చి ఇవన్నీ ఇస్తే మీకు అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అవుతుందన్నమాట. అది మీరు ఫిలప్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలండి. సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది అంటే, ఫస్ట్ మీకు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, రిటన్ ఎగ్జామినేషన్. అది కూడా మీకు paper one and paper two ఉంటాయి. ఆ రెండు కూడా ఒకే రోజు కండక్ట్ చేస్తారు. మార్నింగ్ సెషన్లో పేపర్ వన్ ఉంటుంది ten to twelve, afternoon session two to five P M వరకు పేపర్ టూ అండి. పేపర్ వన్లో ఏమేమి ఉంటాయి? General ability and intelligence two fifty మార్క్స్కి ఇస్తారంట. అన్నీ కూడా ఆబ్జెక్టివ్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్సే. తర్వాత general studies, essay and comprehension paper టూలో టూ హండ్రెడ్ మార్క్స్కి ఉంటాయి. ఇది ఎస్సే రైటింగ్ కాబట్టి మీకు డిస్క్రిప్షన్ ఉంటుందన్నమాట, డిస్క్రిప్టివ్ క్వశ్చన్స్ ఉంటాయి. సో ఈ రెండు కూడా ఒకే రోజు కండక్ట్ చేస్తారు. ఇందులో పాస్ అయిన వాళ్ళకి మీకు ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. ఇది అయిపోయిన తర్వాత మీకు interview or personal test conduct చేసి మెడికల్ స్టాండర్డ్స్ అన్నీ కూడా మీకు కరెక్ట్గా మెయింటైన్ చేయాలి. ఇంటర్వ్యూ కండక్ట్ చేసి మెడికల్ స్టాండర్డ్, ఫిట్నెస్ టెస్ట్ అన్నీ ఉన్న తర్వాత మిమ్మల్ని మెరిట్ లిస్టులోకి తీసుకుంటారనమాట. ఈ విధంగా ఉంటుందండి సెలక్షన్ ప్రాసెస్, ఇలా ఉంటుందన్నమాట. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏ ఉండాలంటే, a candidate must hold a bachelor's degree of a university అంటున్నారు. ఎనీ బ్యాచిలర్స్ డిగ్రీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చండి. సో ఎవరైనా సరే, మీరు Final Year Students అయినా సరే మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట, అటెండ్ చేసిన వాళ్ళు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. మన సొంత రాష్ట్రంలోనే జాబ్ పొందే అవకాశం ఉంది కాబట్టి అస్సలు మిస్ అవ్వద్దు. చాలా మంచి అవకాశం and central government job, one lakh salary plus మీకు హౌస్ రెంట్ అలవెన్స్ ఇస్తారు కాబట్టి ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోకుండా ఇమీడియట్గా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్. ట్వంటీ ఫిఫ్త్ మార్చ్ వరకు మాత్రమే టైం ఉందండి.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.